మనకి ఎంతటి దరిద్రం ఉన్నా, ఆరోగ్య సమస్యలున్నా, రుణ బాధలు ఉన్నా, ఏ పరిష్కారమైనా కానీ రేపు అష్టమి తప్పకుండా ఈ వీడియో చూడండి. రేపు శుక్రవారం అష్టమి వచ్చింది కనుక రేపు కాలభైరవుడికి ఇష్టమైన అష్టమి అంటే రేపు శుక్రవారం కూడా కనుక అమ్మవారి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. రేపు శుక్రవారం నాడు అష్టమి కనుక కాలభైరవుడిని, లక్ష్మీదేవిని తప్పకుండా ప్రసన్నం చేసుకోవడానికి రేపు సరైన రోజు అని చెప్పవచ్చు. మరి ఈ కాలభైరవుడిని, లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అంటే రేపు శుక్రవారం అష్టమి కనుక కాలభైరవ అష్టకం పదకొండు సార్లు, లక్ష్మీ అష్టకం పదకొండు సార్లు ఖచ్చితంగా చదివితే ఎంతటి దరిద్రమైనా, ఎంతటి రుణ సమస్య అయినా, ఎంతటి ఆరోగ్య సమస్య అయినా ఖచ్చితంగా తీరుతుంది. ఈ కాలభైరవ అష్టకం, లక్ష్మీ అష్టకం నా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. రేపు ఒక్కసారన్నా కనీసమన్నా చదవండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju epic book. Please subscribe.